ఓం నమో నారాయణాయ నమశివాయ. గరుడ పురాణంలో మనం ఏం మాట్లాడుకున్నాం? ఒక బేబీ ఫామ్ అవుతున్న మూమెంట్లో అమ్మ గర్భంలో పంచభూతాలకు అనుగుణంగా ఏ ఏ శరీర భాగాలు వస్తాయంటే మాట్లాడుకున్నాం. కంటిన్యూషన్. అకుంచన, ధావన, లంఘన, ప్రసరణ, నిరోధములు కూడా వాయుతత్వ ప్రసాద. That is continuation అది. నెక్స్ట్ గరుడ, చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు జ్ఞానేంద్రియాలు. చెవి, చర్మం, కన్ను, నాలుక, ముక్కు, వీటిని పంచేంద్రియాలు కూడా అంటాం మనం. సో పంచేంద్రియాలని ఇక్కడ జ్ఞానేంద్రియాలు అంటున్నారు. చెవి, చర్మం, కన్ను, ముక్కు, నాలుక, ఆల్మోస్ట్ అన్నీ కూడా ఫేస్లో అన్నట్టు భాగం. ఇవి జ్ఞానేంద్రియాలు. చేతులు, కాళ్ళు, మాట, గుద, that means bottom part, గుహేంద్రియాలు, that means ఆడవారికి మగవారికి డిఫరెంట్ ఉంటాయి కాబట్టి బాగా లైక్ అలా అనుకోండి. ఇవి కర్మేంద్రియాలు. సో కర్మేంద్రియాలు ఏంటి? చేతులు, కాళ్ళు, మాట, గుద అండ్ గుహేంద్రియాలు కర్మేంద్రియాలు. ఏడ పింగళ, సుషుమ్న, గాంధారి, గజజిహ్వ, పూష, యశ, అలంబుష, కుహు, శంకిని, ఈ 10 దశ నాడులు మన శరీరంలో ఉండే నాడులకు సంబంధించి. నాడులు పిండ మధ్యంలో ఉంటాయి. నాడులు పిండ మధ్యంలో ఉంటాయి బాడీలో అన్నట్టు అనుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళు చెప్పినవి అన్నట్టు. ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, నాగ, కూర్మ, కుర్కుర, దేవదత్త, ధనుంజయ అనే 10 ప్రాణులలో నుండి వాయువులు. సో అనే 10 ప్రాణుల నుండే వాయువులు, మనలో ఉండే వాయువులు ఏంటట ఆ వాయువులు? ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన. నాకు తెలిసి ఇప్పుడు నేను విన్న ఈ 5, నెక్స్ట్ 5 కొత్తవన్నీ. నాగ, కూర్మ, కృకుర, దేవదత్త, ధనుంజయ, ఈ 10 కూడా ఒక మనిషి దేహంలో ఉండే వాయువులట. ప్రాణి తినే పదార్థమే దాని పుష్టికి కారణమవుతుంది. మనం ఏదైతే తింటామో దానివల్లే మనం స్ట్రెంగ్తన్ అవుతాం. మానవులు తినే అన్నాన్ని ప్రాణవాయువే శరీరం లోపలికి, దానిని అన్ని సందుల వరకు చేరవేస్తుంది. సో ప్రాణవాయువు అన్నది ఏదో దాని పని ఏంటి? మనం తిన్న ఆహారానికి సంబంధించి ఆ శక్తిని బాడీ అంతా కూడా వెళ్ళేటట్టు చేస్తుంది. మానవులు తినే అన్నాన్ని ప్రాణవాయువే ఓకే సందులకు చేరవేస్తుంది. ఇక భోజన రూపంలో గ్రహింపబడినటువంటి ఆహారం, భోజన రూపంలో మన ఆహారం తీసుకుంటాం.
అది వాయువు ద్వారా రెండు భాగాలుగా విభజింపబడుతుంది. లోపల రెండు పార్ట్స్ విభజించబడుతుంది. వాయువే అగ్నిని రగిల్చి, ఇంట్లో జఠరాగ్ని అంటారు, సో అగ్నిని రగిల్చి అన్నాన్ని జీర్ణం చేసి శుష్క భాగాన్ని వేరు చేసి దానిని 12 మార్గాల ద్వారా, సో డిఫరెంట్ డిఫరెంట్ ఫార్మాట్స్లో పేగులలో వెళ్ళి మొత్తం జీర్ణమైపోయి వేస్టేజ్ ఉంటుంది. ఆ వేస్టేజ్ ఏమవుతుంది? మలంగా బయటికి పోతుంది. శరీర భాగాలైనటువంటి చెవులు, కనులు, ముక్కు, నాలుక, పండ్లు, నాభి, గుద, గోళ్ళు ఇవన్నీ కూడా మలాశ్రయాలు. అంటే వేస్టేజ్ ఏదైతే ఉంటుందో ఏదో ఒక రూపంలో బయటకు పోతూ ఉంటుంది. అది ఎలాట? చెవుల ద్వారా, కనుల ద్వారా, ముక్కు, నాలుక, పండ్లు, నాభి, బొడ్డు దగ్గర కూడా చూడండి కొంత పేరుకుపోయి ఉంటుంది మీకు సమ్ పార్టికల్స్ అన్నట్టు, గుద బాటమ్ పార్ట్, గోర్లు, ఇవన్నీ కూడా మలాశ్రయాలు. అంటే వేస్టేజ్ మొత్తం బయటకు వెళ్ళిద్ది అన్నట్టు. విస్త, మూత్ర, శుక్ర, శోణిత రూపాలలో ఈ మలం అనేక రకాలుగా ఉంటుంది. సో ఒక్కొక్క ఫార్మాట్లో ఒక్కొక్క రకంగా ఉండిద్ది అనమాట. సో ఈరోజు ఇక్కడ తాపుతాం. సింపుల్ మనం చెప్పుకోవాల్సింది ఏంటండి, మన శరీరానికి సంబంధించి నాడులేవి, జ్ఞానేంద్రియాలు ఏవి, తర్వాత వచ్చే కర్మేంద్రియాలు ఏవి, వాయువులేవి, అండ్ మలానికి తిన్నటువంటి ఆహారానికి సంబంధించి ఎలా లోపల అండ్ బయటకు ఎటువంటి ఫార్మేట్లో వచ్చింది ఏంటి అవి రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.